సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం సాయిబాన్పేట గ్రామంలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి వాసరి మల్లేశం, టీఆర్ఎస్ అభ్యర్థి నాగిరెడ్లు గ్రామంలో ఇంటింటి ప్రచారం జోరుగా సాగించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి వాసరి మల్లేశం మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో మద్యానికి డబ్బులకు ఎవరూ ఆశపడొద్దని, స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేసే నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఓటర్ల వద్ద ఉందని, అలాంటి ఓటు అనే వజ్రాయుధాన్ని వృధా చేయకుండా అభివృద్ధికి పాటుపడే అభ్యర్థికి ఓటు వేయాలని ఆయన కోరారు.
ఒకటి తమ్ముడు ఉన్నాడు, సత్యం ఉన్నాడు ఒకటి, ఒకటి సత్యం, ఒకటి ఉంగరం, ఒకటి మనది గౌతమ్.
చూడు. అన్న పట్టుకో, ఇక్కడ చూడు మన.
సాయిబాన్పేట గ్రామ ప్రజలందరికీ ధన్యవాదములు. మరి నాతోటి వచ్చిన మహిళలు కానీ, అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ, మరి యువజన సంఘాలు ఉన్నారు, యువజన సంఘ నాయకులు ఉన్నారు, మళ్ళా యువజన సంఘాల మహిళా సంఘాలు ఉన్నారు. అందరూ అక్క చెల్లెళ్లకు నమస్కారం. మరి ఈరోజు మన ప్రభుత్వం ఉంది కాబట్టి దామోదర్ రాజనరసింహ మనకు చాలా అభివృద్ధి పనులు చేసేటివి ఉన్నాయి. మనం ఆయనతో చేపించుకునాలంటే కాంగ్రెస్ గుర్తు ఓటు వేసి ఉంగరం గుర్తు, మనం కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డాము, ఉంగరం గుర్తు వచ్చింది మనకు. ఆ ఉంగరం గుర్తు వేసుకున్నట్టయితే మనకు చాలా అభివృద్ధి పనులు అవుతాయి, లేకపోతే మనం నష్టపోతాము. ఇవన్నీ వాళ్ళకు తెలియక ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఉన్నప్పుడు ఇట్లా వాళ్ళకు మనము అక్కడ టీఆర్ఎస్ ఉన్నప్పుడు గిట్లా మనం ఏమి వాళ్ళకి ఏమి కావాలంటే కాంగ్రెస్ పాలనలోనే అవుతాయి. మనం ఏది కానీ మన గ్రామంలో మంచినీటి కొరత లేకుండే, లేనప్పటికి ఇట్లా దామోదర్ రాజనరసింహనే మన కుంట్ల గిట్లా మోటార్ వేసిండప్పుడు ఆ వేసి లైన్ తెచ్చింది గిట్లా అప్పుడు మనము లైన్ తెచ్చి ఊళ్ళో కలిపినాం. ఇప్పుడు గిట్లా ఇంకా ఎస్సీ కాలనీకి వాటర్ ప్రాబ్లం ఉన్నది, ఉన్నప్పటికి ఇట్లా పెచ్చాల మళ్ళీ ఒక మోటార్ వేస్తాము, బోర్ వేసి వాళ్లకు ఖచ్చితంగా ఎస్సీ కాలనీకి నీళ్లు బ్రహ్మాండంగా చేస్తానని మీ ఈ సభ ముంగట చెప్తున్నా. ఏదో ఒక రకంగా మిమ్మల్ని మభ్యపెట్టి పైసలల్లో కానీ ప్రలోభాలల్లో కానీ పైసలు చూసి ఓటేస్తే 5 ఏళ్ళు నష్టపోతాము. అందుగురించే ఎవరైనా మీ దగ్గరకు వస్తే అధికార పార్టీ ఉన్నోళ్లకు మేము పట్టం కట్టాలనే చెప్పాలి తప్ప, నేనైనా సరే ఇంకెవరైనా సరే అధికారం ఉంది కాబట్టి పట్టం కట్టాలని, మీరు ఘన విజయము మాకు ఇవ్వాలని, ఇది దామోదర్ సాబ్కు మేము గిఫ్ట్ ఇస్తే మనకు అభివృద్ధి సంక్షేమ ఫలితాలు మన ఊరికి ఇస్తాడని భావిస్తున్నాను.
గవర్నమెంట్ ఉంది మీద, రేపు పొద్దుగాల ఏమన్నా పనులు కావాలన్నా మళ్ళీ శత్రువుగానే అవుతాయి. మనం గిట్లా తప్పు చేసుకుంటే మన ఊరు వెనుక పడుతుంది, మనం వెనుక పడతాము. రేపు మనకి ఏ సంక్షేమ పనులు రావు. దయచేసి అందరు కాంగ్రెస్ పార్టీకి వేయించుకోండి. రేపు ఊరికి మన ఊరు మంచిగా బాగుపడేటట్టు చేసుకుందాం.